Kakinada Chandana brothers shopping mall లో ఏడవ వార్షికోత్సవం Christmas Sankranti express sale December రెండు నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to fifty percent, one plus one, one plus two combo offers. ప్రతి వెయ్యి రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ప్లస్ వన్ ఆఫర్. కామధేను పట్టు చీరలు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one offer. Surat fancy saris నూట తొంభై తొమ్మిది రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, లంగావణి సెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు వన్ ప్లస్ వన్ ఆఫర్. ఆరు పెట్టి కోట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ తొంభై తొమ్మిది రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts one plus one offers. All branded men's wear pi up to fifty percent promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to fifty percent discount. Footwear one gram Bentex pi flat పది శాతం తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ మూడు శాతం నుండి, గాజులపై విఏ నాలుగు శాతం నుండి, హారాలు నెక్లెస్లపై విఏ ఏడు శాతం నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ ఎనిమిది శాతం నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి రామచంద్రాపురం నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. రామచంద్రాపురం నియోజకవర్గంలో ఐదు వందల అరవై నాలుగు మంది టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నియోజకవర్గంలో రామచంద్రాపురం తహసీల్దార్ కార్యాలయం, కే గంగవరం ఎంపీడీఓ కార్యాలయం, కాజులూరు ఎంపీడీఓ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల వద్ద టీచర్స్ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. రామచంద్రాపురంలో నాలుగు వందల పద్నాలుగు మంది, కే గంగవరంలో డెబ్బై తొమ్మిది మంది, కాజులూరులో డెబ్బై ఒక్క మంది టీచర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది అని అధికారులు తెలిపారు.
పెట్టుకుంటారా?
మా వచ్చామండి కెమెరా మేడము వెళ్ళిపోతున్నారు.
రోజుల్లో బాగుంది కానీ.
అంటే మరి కదా మళ్ళీ నేను అంటే.